ఐదవ అధ్యాయం ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొక్కకు వచ్చి అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలా గుబోధింపసాగాను విషయమై దీనులైన వారు ధన్యులు పరలోక రాజ్యము వారిది దుఃఖపడు వారు ధన్యులు వారు ఓదార్చబడుదురు సాత్వికులు ధన్యులు వారు భూలోకమును స్వతంత్రించుకొందురు నీతి కొరకు ఆకాల దప్పులు గలవారు ధన్యులు వారు తృప్తిపరచబడుదురు కనికరము గలవారు ధన్యులు వారు కనికరము పొందుదురు హృదయ శుద్ధి గలవారు ధన్యులు వారు దేవుని చూచెదరు సమాధాన పరుచేవారు ధన్యులు వారు దేవుని కుమారులనబడుదురు నీతి నిమిత్తము హింసింపబడవారు ధన్యులు పరలోక వారి దిన నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు సంతోషించి ఆనందించుడి పరలోకమందు మీ ఫలము మగును ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే కానీ మరి దేనికి పనికి రాదు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు కొన్ని మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు మనుషులు దీపము వెలిగించి కొంచెము కింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారందరికీ వెలుగు వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ ఎలుగు ప్రకాశింపనీయుడి ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచ్చిన ముల నేనను కొట్టివేయవచ్చి తినని తలంచవద్దు నెరవేర్చుటకే గాను కొట్టివేయటకు నేను రాలేదు ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నాయేనను తప్పిపోదని నిత్యముగా మీతో చెప్పుచున్నాను కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఒకదానినైనను మీరి మనుషులకు అలాగున చేయ బోధించు వాడెవడో వాడు పరలోకము పరలోక రాజ్యములో మిగులు అల్పుడనబడును అయితే వాటిని కైకొని బోధించు వాడెవడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడనబడును శాస్త్రుల నీతి కంటేను పరిశైల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరోక రాజ్యంలో ప్రవేశింప నేరని మీతో చెప్పుచున్నారు నరహత్య చేయవద్దు నరహత్య చేయవాడు విమర్శకులోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతి వాడు విమర్శకులో నగును తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకులో నగును ద్రోహి అని చెప్పువాడు ఆ నరకాగ్నికి <N> లోనగును కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము ఎదుట నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము అటు తర్వాత వచ్చి నీ అర్పణము నర్పించుము నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడుము లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును న్యాయాధిపతి నిన్ను బా అంతటా నీవు జరసారలో వేయబడదు కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలుపలికి రానేరవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పునదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి అప్పుడే తన హృదయముందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును నీ కుడికన్ను నిన్ను అభ్యంతరపరచినడల దాన్ని పెరిగి నీ యొద్ నుండి పారవేయము నీ దేహం అంతయు నరక లో పడవేయబడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా నీ కుడి చేయి నిన్న అభ్యంతరపరచిన ఎడల దాని నరికి నీ యొద్ధ నుండి పారవేయము నీ దేహమంతయు నరకములో పడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనము కదా తన భార్యను విడనాడు వాడు ఆమెకు ప్రత్యాగ పత్రిక ఇవ్వవలెనని చెప్పబడి ఉన్నది కదా నేను మీతో చెప్పున్నది మనగా వ్యభిచార కారణమును బట్టి కాక తన భార్యను విడనాడు ప్రతి వాడును ఆమెను ారిణిగా చేయుచున్నాడు విడనాడబడిన దానిని పెండ్లాడు వాడు వ్యభిచరించుచున్నాడు మరియు నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభునకు చెల్లింపవలెనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా ఎంత మాత్రము ఒట్టు పెట్టుకునవద్దు ఆకాశము తోడనవద్దు అది దేవుని సింహాసనము భూమి తోడనవద్దు అది ఆయన పాదపీఠము ఎరుశల్యము తోడనవద్దు అది మహారాజు పఠనము నీ తల తోడని ఒట్టు పెట్టుకునవద్దు నీ తల తోడని ఒట్టు పెట్టుకునవద్దు నీవు ఒక వెంట్రుకనైనాను తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు నీ మాట మీ మాట మీ మాట అవునంటే అవును కాదంటే కాదు అని ఉండవలేను వీటికి మించు నది నుండి నది కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టు వాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగి ఎడల వానికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయము ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము ఎడల వానితో కూడా రెండు మైళ్ళు వెళ్ళుము నిన్ను అడుగు వానికిమ్ము కిమ్ము నిన్ను అప్పు అడగగోరు వాని యొద్ నీ మొక్కము త్రిప్పు కొనవద్దు నీ పొరుగు వాన్ని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి మిమ్మల్ని హింసించి వారి కొరకు ప్రార్థన చేయుడు ఆయన చెడ్డవారి మీదను మంచి వారి మీదను తన సూర్యుని చేసి నీతిమంతుల మీదన అతి అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు మీరు మిమ్మును ప్రేమించు వారిని ప్రేమించినడలా మీకేమి కలుగును శంకరులను అలాగూ చేయుచున్నారు కదా మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి అన్ని జనులను అలాగూ చేయుచున్నారు కదా మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు